నమస్తే సార్, మీ పేరు?
రామ్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
బిజినెస్, జంగారెడ్డిగూడెం.
ఎక్కడ సార్ మీది? ఏంటి సార్, చాలా తక్కువ వ్యవధిలో మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. అసలు తేడా ఏం గమనించారు? జగన్ గారు రెండో అవకాశం కూడా అడుగుతా ఉన్న పరిస్థితి ఎలా ఉంటుంది సార్ ఈసారి ఎలక్షన్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని వచ్చాడు, అందరూ నమ్మి ఓట్లేసాం.
Yes sir.
కానీ రాష్ట్రం నాశనం చేసేసాడు. మరి ఈరోజు 13 లక్షల కోట్ల రూపాయల అప్పులంటే అది మామూలు విషయం అండి.
Yes sir.
ఆయన చేయడం అంటే నేను సీఎంగా చేయలేనా? ఆయన చేయడం గొప్ప ఏంటి? సీఎం అంటే ఏంటి? సంపద సృష్టించాలి.
అవునండి.
అది సృష్టించుకోకుండా అప్పులు చేసి మరి ఈ రకంగా పంచిపెట్టాడు.
అవును.
మరి ఈరోజు రేపు ఎలక్షన్స్లో కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వకపోతే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే ఇంకో 30 సంవత్సరాలు కూడా జగన్ సీఎం. ఎందుకనంటే ఇప్పుడు రైతులకు సంబంధించి భూచట్టం తీసుకొచ్చాడు అంటే అతని కొనసాగిలోనే ఉంటాయి.
అవునండి.
ఈవేళ మా రైతులకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా అతని దగ్గర ఉంటాయి.
అవును.
రౌడీయిజం, గూండాయిజం ఒకటి కాదండి. ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిందో చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టుకుని కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
అవును.
ఆయన ఒక సైకో, ఒక దుర్మార్గుడు. చూసాం అరాచకాలు, చంపేయడాలు, గూండాయిజం, రౌడీయిజం.
అవును.
అమ్మో జగన్మోహన్ రెడ్డి మాకు అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు అయితే ఇతని మీద చాలా చంద్రబాబు నాయుడు గారు బెటర్. అదే
ఏంటి సార్, ఇక్కడ మీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో టీడీ అంటే ఎన్డీఏ కూటమి నుంచి ఎంపీగా పుట్టా మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు, వైసీపీ సునీల్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఎవరు గెలిస్తే మీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయని మీరు భావిస్తున్నారు?
అంటే గతంలో ఇక్కడ ఎంపీగా పోటీ చేసాడు ఎవరో మన శ్రీధర్ గారు.
అవునండి.
ఆయన ఏమి కనీసం 1 కోటి రూపాయలు కూడా నిధులు తీసుకురాలే. పుట్టా మహేష్ యాదవ్ అంటే పుట్టా మహేష్ యాదవ్ కూడా మాకు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మ్యాండేట్ అంతే మాకు. చంద్రబాబు నాయుడు గారికి పంపించారు అంతే. మా పుట్టా మహేష్ యాదవ్ గారు మాకు తెలియదు కదా, ఆయన కడప జిల్లా నుంచి వచ్చారు.
అవును.
కాకపోతే ఆయన బ్యాక్గ్రౌండ్ మంచిదని తెలుసు, వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ గతంలో అక్కడ చాలా అభివృద్ధి చేశారు కాబట్టి, అధికారం ఉన్నా లేకపోయినా అక్కడ నెగ్గిన నగ్గకపోయినా చేశారు కాబట్టి ఆయన మీద ఒక నమ్మకం.
అవును.
అదేమైనా మా చంద్రబాబు నాయుడు గారు అక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం అంతే, సైకిల్ గుర్తు మీద నమ్మకం.
సార్, గతంలో మీ ప్రాంతంలో గెలిచిన ఎంపీ గారు పోలవరం విషయంలో కానీ, చంద్రపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ, కేంద్రంలో కానీ స్టేట్ వైడ్ కానీ అసలు ఎలాంటి న్యాయం చేయగలిగారంటారు? ఎలాంటి పోరాటం చేసి నిధులు తీసుకొచ్చే అవకాశం చేశారంటారు ఈయన అసలు?
బూడిద ఏమి తీసుకురాలేదు. ఆయన ఊరు కామరపూట దగ్గర ఊరు ఈస్ట్ ఎడవల్లి, దాంట్లోనే ఒక 2 కోట్ల రూపాయలతో రోడ్డు ఎంచుకోలేకపోయాడు. ఆయన ఏం చేసాడని ఏం లేదు.
ఏంటి సార్ ఓవరాల్గా ఎలా ఉంటుందంటారు పోటీ ఈసారి?
యాక్చువల్గా అయితే ప్రజల్లో మార్పు వచ్చిందండి. మేము అనుకోవడం అయితే తెలుగుదేశం పార్టీ వస్తుంది అనుకుంటున్నాం.
సార్, మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది పోటీ?
నియోజకవర్గం కూడా బాగుంది, రోషన్ కుమార్ గారు తప్పకుండా వస్తాడు. ఎందుకంటే ఎలిజా గారు ఏం చేయలేదు, ఆయన ఒప్పుకున్నాడు కదా కోటి రూపాయలు ఇచ్చారు సంవత్సరానికి కానీ.
అవును. అవునండి, అన్నారు కదా ఆయన.
అంచేత షూర్గా ఈసారి తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ తగ్గిపోతుంది అంతే.
అసలు మీ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్ ఈరోజు?
చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఒకటేంటంటే రోడ్లు దారిద్ర్యంగా ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, లైట్లు లేవు, వాటర్ సదుపాయం లేదు. ఒకటి కాదు రెండు కాదు, పెన్షన్ కూడా చాలామందికి ఇవ్వలేదు. ఇల్లు ఏదో చూపించాడు తప్ప ఇల్లు కూడా పూర్తిగా ఇచ్చిన సందర్భాలు లేవు. టిడ్కో ఇల్లు ఉన్నాయి, ఆ టిడ్కో ఇల్లు 5 సంవత్సరాల నుంచి ఈవేళ బూజెట్టేసి ఉన్నాయి, ఈవేళ కూడా పూర్తి చేసి ఇవ్వలేకపోయాడు. బాబు వేస్ట్ అండి జగన్మోహన్ రెడ్డి వేస్ట్. అసలు అన్ని సమస్యలు లేని ఊరు లేదు, నాశనం అయిపోయారు ప్రజలు. వచ్చేది మటుకు చంద్రబాబు నాయుడే.
అన్న మీ పేరు?
బొబ్బర రాజ్పాల్ కుమార్.
ఏం చేస్తుంటారన్న?
నేను మామూలు చిన్న చిన్న వర్క్ చేస్తూ ఉంటాను.
ఎక్కడన్నా మీది, ఏ ప్రాంతం?
ఇదే జంగారెడ్డి టౌన్, గత మున్సిపల్ వార్డులో కౌన్సిలర్ని, మాజీ.
ఏ నియోజకవర్గం సార్ మీది?
చింతలపూడి.
ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలన అయితే పూర్తయింది. చాలా తక్కువ వ్యవధిలో మన రాష్ట్రానికి సంబంధించి ఎన్నికలు ఉన్నాయి. ఏంటి ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు? చంద్రబాబు నాయుడు గారి పాలనతో పోలిస్తే జగన్ గారి పాలన ఏ విధంగా అనిపించింది?
అలా చంద్రబాబు నాయుడు గారు గత పాలనకి జగన్మోహన్ రెడ్డి పాలనకి ఎలాంటి సంబంధం లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను బటన్ నొక్కాను, సంక్షేమ కార్యక్రమాలకి 2,50,000 కోట్లు ఇచ్చాను అంటున్నాడు. 50,000 కోట్లు, 2,50,000 కోట్లు ఓకే, కానీ సంక్షేమ కార్యక్రమాల నిమిత్తం అతను కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు మళ్లించడం కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్లు మళ్లించడం కానీ, వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన సంస్థల నుంచి అప్పులు కానీ 12 లక్షల కోట్లు, ఈయన ఇచ్చింది 2,50,000 కోట్లు.
అవును, 10 లక్షలు.
మరి రిమైనింగ్ 8 లక్షల కోట్లు ఏమైపోయినాయి? దాని సమాధానం ఉందా? ఈ 8 లక్షల కోట్లు ఎవరి మీద పడ్డాయి? నీ మీద, నా మీద భారం. అది పప్పు ఉప్పు కానీ, ఆయిల్ మీద కానీ, నిత్యావసర వస్తువుల మీద కానీ, పెట్రోల్ మీద పెరిగింది.
అవును.
దీనివల్ల ఎవరికి 8 లక్షల కోట్లు భారం? ప్రజలకే. కనుక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగం లేదు, అవి తాత్కాలిక ఉపశమనం మాత్రమే. అభివృద్ధి అనేది శాశ్వతం. అభివృద్ధితో కూడిన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేది చంద్రబాబు నాయుడు అయితే, కేవలం సంక్షేమ కార్యక్రమాలు కొంత ఇచ్చి మిగిలింది దోపిడీ చేసేది జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ ప్రజలందరూ వాస్తవాన్ని గ్రహించారు.
సార్ ముఖ్యంగా ఏలూరు పార్లమెంటుకి సంబంధించి ఎంపీగా ఎన్డీఏ కూటమి నుంచి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు.
ఇది డిఫరెన్స్.
వైసీపీని సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. ఎవరు గెలిస్తే మీ ప్రాంతంలో ఉన్న సమస్యలు కానీ, గతంలో చేయలేని అంటే పార్లమెంట్లో పోరాడే ఎంపీ నిధులు తెచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
అతి చిన్న వయసులో ఇవాళ పుట్ట మహేష్ యాదవ్ అనే వారికి 37 సంవత్సరాలు, కానీ అతను నెంబర్ 1 కాంట్రాక్టర్. ఇవాళ పుట్ట మహేష్ యాదవ్ గురించి తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలియదు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి దొరికిన ఒక ఐకాన్ పుట్ట మహేష్ కుమార్, నెంబర్ 1. ఆయన ధ్యేయం ఒకటే, చింతలపూడి ఎత్తిపోతల పథకం ఉంది, అది రాజశేఖర రెడ్డి గారు 1500 కోట్లతో ప్రారంభించాడు. 8 లక్ష 8 దాదాపు ఇంతవరకు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇదే రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని 1500 కోట్లతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన దాన్ని 5000 కోట్లకి తీసుకెళ్ళి 5 లక్షల ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలకి దాన్ని విస్తరించాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే 3500 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా 1500 కోట్లు అయితే అది దాదాపు 5 లక్షల ఎకరాలకు ఉపయోగపడే ప్రాజెక్టు ఇవాళ మూతపడిపోయింది. ఇవాళ పుట్టా మహేష్ కుమార్ గారు జయం ఒకటే, తనంటూ ఎంపీ అయితే అవసరమైతే మొదటి సంవత్సరంలోనే చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి 5 లక్షల ఎకరాలకి ఉభయ గోదావరి జిల్లాలకి, కృష్ణా జిల్లాలకి ఇస్తానని ఛాలెంజ్ చెప్పినాడు. ఇవాళ పుట్టా మహేష్ కుమార్ గారికి తెలుగుదేశం కావాలని రాలా, తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పెట్టింది. ఇవాళ మా అందరూ అదృష్టం, పోలవరం పూర్తి చేయగలడు, ఒక సమర్థవంత నేత. ఒక మాటలో చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి దొరికిన ఐకాన్ పుట్టా మహేష్ కుమార్ యాదవ్.
ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటారు సార్ ఈయన పుట్టా మహేష్ కుమార్ యాదవ్?
ఎవరు? పుట్టా మహేష్ కుమార్ ఏలూరు పార్లమెంటు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అబౌవ్ లక్ష పైన మెజార్టీతో గెలుస్తున్నారు.
ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుందంటారు ఈసారి?
అసలు రాష్ట్ర వ్యాప్తానికి ఇవాళ ఓటరు చంద్రబాబు నాయుడు గారి విలువ, చంద్రబాబు నాయుడు గారి విలువ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు యొక్క విలువ తెలిసింది. ఇవాళ ఏ ఒక్క వ్యక్తి కూడా వేసేది లేదు. సంక్షేమ కార్యక్రమాలు అనేవి దగా, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి అభివృద్ధి లేదు. ఇవాళ దాదాపు జంగారెడ్డి మున్సిపాలిటీలో 25 కోట్లు పెండింగ్ పనులు ఉన్నాయి.
అవును.
కాంట్రాక్ట్కి అమౌంట్ ఇచ్చేది లేదు. ఎవరు టెండర్ పిలిచినా కాంట్రాక్ట్ వచ్చే పరిస్థితి లేదు. అభివృద్ధి ఆగిపోయింది. రోడ్లు లేవు, బిల్డింగ్ లేవు. ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. 90% పూర్తి చేసిన చంద్రబాబు నాయుడు గారు టిడ్కో పెడితే ఆ టిడ్కో ఇల్లు మీద ఈయన ఒక్కొక్క ప్లాట్ నుంచి 3 లక్షలు అప్పు తీసుకొచ్చాడు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క విలువ తెలిసింది. కూటమి దాదాపు 140 సీట్ల పైన గెలుస్తున్నారు. ఈ కూటమిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ వచ్చేది చింతలపూడి నియోజకవర్గం.